Hello friends, ఈరోజు వీడియోలో మేము విజయవాడ వెళ్ళాము. వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు ఇంకా చాలా లేట్ అయిపోయింది. లంచ్ చేద్దామని ఇంకా క్రాస్ రోడ్స్కి అయితే వస్ వెళ్తున్నాం అనమాట. మెయిన్ మేము విజయవాడలో ఎక్కువ ట్రై చేయము, మ్యాక్సిమం క్రాస్ రోడ్స్లోనే తింటాం ఎక్కువ కూడా. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మేము వెళ్ళేసరికి టూ థర్టీ అయిపోయింది, త్రీ ఓ క్లాక్ అవుతున్నట్టుంది. ఇంకా అప్పుడు వెళ్ళి తిందామని చెప్పి అనుకొని ఇంకా విజయవాడ నుంచి వస్తూ గన్నవరం దగ్గర ఆగామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఆ టైం కదా, క్రౌడ్ లేదు, బాగా ఖాళీగానే ఉంది. ఇంక ఇక్కడికి వెళ్ళాక ఏం ఆర్డర్ చేసాము, ఏం తిన్నాము అనేది వీడియోలో చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడ మెయిన్ మోస్ట్లీ తినేది నేను మేము ఏంటంటే చిల్లీ ఎగ్ అనమాట. మస్ట్ ట్రై అనమాట అది, ఎందుకంటే చాలా బాగుంటుంది ఇక్కడ చిల్లీ ఎగ్. స్టార్టర్ అయితే చిల్లీ ఎగ్ చెప్పాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆ మెనూ కార్డ్ని ఒక గంట సేపు అని చదువుతాడేమో, అంత పరిశీలిస్తాడు. ఇంకా ఫైనల్గా చెప్పేది మాత్రం ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునేదే చిల్లీ ఎగ్ స్టార్టర్ తీసుకున్నాము. అండ్ రైస్ కూడా చికెన్ అట్లా కాకుండా మేము fried rice, egg fried rice అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఇక్కడ మెయిన్ ఏంటంటే నాకు చాలా ఇష్టం ఏంటంటే హైజీన్గా ఉంటుంది. ప్లేట్స్ కూడా మనకి కవర్తో ర్యాప్ చేసి ఉంచుతారు. మనం వెళ్ళిన తర్వాతే దాన్ని ఆ కవర్ని ఓపెన్ చేసి ఆ ప్లేట్స్ మనకి ఇస్తారనమాట. స్పూన్స్ కానీ టిష్యూస్ కూడా దాంట్లోనే పెట్టేసి ఉంటాయి. నాకు అట్లా చాలా ఇష్టం అనమాట, ఎందుకంటే డస్ట్ అనేది పడకుండా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ ఆర్డర్ చెప్పేసేసి మేము మాట్లాడుకుంటున్నాము. ఇంకా నాకు కాల్ వస్తే మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా అది కూడా మా హస్బెండ్ షూట్ చేశారు. అండ్ ఇంకా ఫుల్ ఆకలితో ఉన్నాం కదా, చిల్లీ ఎగ్ చెప్పాము. చిల్లీ ఎగ్ క్వాంటిటీ అయితే ఎక్కువే వచ్చింది బాగా, కొంచెం పెద్ద పెద్ద పీసెసే వచ్చినాయి అనమాట. ఇక్కడ ఈ చిల్లీ ఎగ్ స్టార్టర్ తినగానే ఇంకా కడుపు అయితే నిండిపోయింది, ఫుల్ అయిపోయింది. ఇంకా రైస్ అయితే ఫ్రైడ్ రైసే చెప్పాం కాబట్టి లైట్గానే ఉంటుందిలే అనుకున్నాము. ఎప్పుడు దమ్ బిర్యానీలు, చికెన్ బిర్యానీలు, ఆ బిర్యానీలు తిని బోర్ కొట్టేస్తుందని ఇంకా fried rice, egg fried rice అయితే ఆర్డర్ చేసాము. అది కూడా స్పెషల్ ఫ్రైడ్ రైస్ అనమాట. మనకి చికెన్ కర్రీ వస్తుంది. ఇక్కడ చూసారా, చిల్లీ ఎగ్ పీసెస్ అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, దానివల్ల ఏమో కడుపు నిండిపోయింది. అండ్ ఇక్కడ ఇదిగోండి egg fried rice, special veg egg fried rice అనమాట. దానికి కర్రీ మనకి స్పెషల్ కాబట్టి చికెన్ కర్రీ వచ్చింది. అలానే ఇక్కడ ఫ్రైడ్ రైస్ ఇంకా ఇద్దరం కొంచెం కొంచెం వేయించుకున్నాము.
ఆల్రెడీ స్టార్టర్ తిన్నాము, దాని తోడు టైం కాని టైం కదా, ఫుల్గా ఫస్ట్ స్టార్టర్కే కడుపు నిండిపోయింది. ఇంకా రైస్ కూడా ఎక్కువ తినలేకపోయామన్నమాట. కానీ అసలు టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంటుంది అనమాట క్రాస్ రోడ్స్లో ఫుడ్. ఎవరైనా అటు నుంచి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడన్నా ఉంటే కనుక క్రాస్ రోడ్స్లో ట్రై చేయండి. చాలా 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 బాగుంటుంది. ఫుడ్కి అయితే ఫైవ్ రేటింగ్ ఇవ్వచ్చు, ఫైవ్కి ఫైవ్ అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మనము స్టార్టర్ మేము స్టార్టర్ తినకపోతే కనుక రైస్ మొత్తం కంప్లీట్ చేసేవాళ్ళము. స్టార్టర్ హెవీ అయిపోయింది, ఇంకా లేట్ అయిపోయేసరికి. ఇక్కడ ఎగ్ కూడా చూసారా, ఫుల్గా కనిపిస్తుంది మనకి, రైస్ నిండా ఎగ్ ఉంటుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చక్కగా తినేస్తారనమాట. అసలు స్పైసీగానే ఉండదు ఫుడ్, నార్మల్గానే ఉంటుంది. ఇక్కడ చికెన్ పీసెస్తో అనమాట, బోన్లెస్ చికెన్ కర్రీ అయితే వచ్చింది. మనకి కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ విజయవాడ వెళ్ళేటప్పుడు కానీ ట్రై చేయండి. చక్కగా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఎంత ఫుడ్ అయినా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మేమిద్దరము ఇలా పెట్ బాటిల్ ఒకటి ఆర్డర్ పెట్టుకుని తీసుకున్నాము. థమ్స్అప్ ఖచ్చితంగా ఉండాలి, ఏది తిన్నా ఉండాలి. కానీ అది అది ఒక బ్యాడ్ హ్యాబిట్ అనుకోండి, కానీ స్లోగా అలవాటు తప్పించుతున్నాము. ఇక్కడ ఈ రైస్ అయితే మిగిలిపోయింది, మా ఇద్దరిది సీన్ అయిపోయింది అనమాట. ఇంకా అది వేస్ట్ చేయకూడదని మేము ఖచ్చితంగా పార్సిల్ అంటే అది ప్యాక్ చేయమని చెప్పి తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. ఎందుకంటే వచ్చాక ఆకలి వేస్తుంది కదా, అప్పుడు తినచ్చు అనుకున్నాము. ఫుడ్ వేస్ట్ చేసేసి పడేయటం కరెక్ట్ కాదు కదా. సో ఇక్కడ అదైతే మేము పార్సిల్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చాము. ఇదిగోండి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది మొత్తము. ఇంకా అది పార్సిల్కి ఇచ్చామన్నమాట. తీసుకొచ్చిన తర్వాత ఇంకా బిల్ అయితే చాలా తక్కువ వచ్చింది. ఎంత అయి ఉంటుందో మీరు కామెంట్ చేయండి. బిల్ అయితే ఊరికే మీరు ఒక గెస్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇంకా బిల్ కోసం వెయిట్ చేస్తున్నారు. బిల్ వచ్చేసింది. దాంతోపాటు వచ్చిన ఆ సోంపు ప్యాకెట్స్ ఉంటాయి కదా, నాకు చాలా ఇష్టం అనమాట అవి. నేను అవి అలా ప్యాకెట్స్లో వస్తాయి కాబట్టి నేను హ్యాండ్ బ్యాగ్లో అలా దాచిపెట్టుకుంటాను. ఒకేసారి అన్నీ తినేయలేము కదా, అలాగా బ్యాగ్లో పెట్టుకుంటాను. ఇదిగోండి చక్క టూత్ పిక్ అండ్ సోంపు ఇచ్చారనమాట. ఇక్కడ ఒక ఫన్నీ హ్యాట్ ఏంటంటే మా హస్బెండ్ టూత్ పిక్ని ఎలా యూస్ చేయాలా అని చూపిస్తున్నారు, చాలా ఫన్నీగా. చూశారు కదా మా వీడియో నచ్చిందా? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్ ఎట్లాంటివి కావాలో కామెంట్ చేయండి. Bye bye.